ఈ క్రియలు, ఈ మనుష్య కుమారుడు ఎవరంటే మెస్సియా అనే ఈయన ఎవరైతే మీరు నమ్ముతున్నారో మెస్సయ్య వస్తాడు, దేవుని కుమారుడు వస్తాడు, రాజుగా ఉంటాడు మాకని, ఆ క్రియలన్నీ యేసుక్రీస్తు వారు చేస్తున్నారయ్యా. కాబట్టి మీరు ఇంకొకరి కోసము ఎదురు చూడాల్సిన అవసరము లేదు. ఈయనే మెస్సయ్య, ఈయనే దేవుని కుమారుడు, ఇజ్రాయేలు వారులారా నమ్మండి అని మత్తయి ఈ సువార్తను రాస్తున్నాడు. మనకు తెలుసు కదా మత్తయి ఎందుకు రాస్తున్నాడు అన్నది. యూదులు ఎవరైతే మెస్సయ్య అనుకుంటున్నారో, ఎవరైతే దేవుని కుమారుడుగా వస్తారనుకుంటున్నారో, ఎవరైతే మనుష్య కుమారుడు అంటున్నారో, ఎవరైతే వాళ్ళని ఏల్తాడని అనుకుంటున్నారో ఆయన ఈయనే. ఆ మనుష్య కుమారుడు, ఆ మెస్సయ్య, ఆ దేవుని కుమారుడు ఈ క్రీస్తే, ఈ యేసే క్రీస్తు అని చెప్పడానికి మత్తయి ఈ సువార్త రాస్తున్నట్లుగా మనము మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. ఆ తర్వాత 9వ అధ్యాయం 9వ వచనంలో మత్తయి సువార్త మత్తయిని పిలుచుకొనడం అనమాట. ఇప్పుడు మత్తయిని పిలుచుకుంటే ముందున్న అధ్యాయాలు ఎవరు రాశారని అనుకోవద్దండి. మత్తయి ఎప్పుడు రాశాడు ఈ సువార్తను? యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడై వెళ్ళిపోయిన తరువాత ఎంతో కాలానికి మత్తయి ఈ సువార్తను రాస్తా ఉన్నాడు. అప్పటికప్పుడు కాదు. యేసుక్రీస్తు వారు ఇలా సూచక్రియ చేయగానే నోట్లో రాస్తలేడు. ఆయన మరణించి పునరుద్ధానుడై వెళ్ళిపోయిన తర్వాత, సంఘ స్థాపన జరిగిన తర్వాత, ఇదిగో పత్రికలు రాయబడుతున్నాయి కదా, ఆ సమయంలోనే మత్తయి గారు మత్తయి సువార్త రాస్తున్నాడు, మార్కు గారు మార్కు సువార్త రాస్తున్నారు, లూకా గారు లూకా సువార్త రాస్తున్నారు, యోహాను గారు యోహాను సువార్త రాస్తున్నారు. కాబట్టి తన్ను ఎలా పిలుచుకున్నాడు అన్నది కూడా ఇక్కడ సందర్భాన్ని బట్టి తెలియజేస్తా ఉన్నాడు. వరుస క్రమంలో చెప్తూ వస్తున్నాడుగా పుట్టుక నుంచి. కాబట్టి ఏం జరిగింది 9వ వచనంలో? యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను.